దసరా శుభాకాంక్షలు. ఈ పండుగ శుభసందర్భంగా మా దసరా గోల్డ్ మంత్లీ స్కీమ్ ప్రారంభమైంది. బతుకమ్మ పండుగ సందడి మొదలై, దసరా విజయదశమి ఉత్సాహం చేరి, దీపావళి వెలుగులు మన హృదయాలను కట్టిపడేస్తున్న ఈ అద్భుతమైన సీజన్లో ప్రతి ఇంటి ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకోసం ఒక అద్భుతమైన ఆభరణాల ప్రపంచాన్ని అందిస్తోంది. ఎందుకంటే ఆభరణం అనేది కేవలం ఒక బంగారం ముక్క కాదు, అది మన సంప్రదాయానికి, మన సంబరాలకు, మన భావోద్వేగాలకు ప్రతీక, తరతరాలుగా కొనసాగుతున్న వారసత్వం, ఒక ముద్దైన జ్ఞాపకంగా నిలిచే ఆర్భాటం. అందుకే హైదరాబాద్లో బంగారం ధరలు ఇవాళ సంచలనం. ఇరవై రెండు క్యారెట్ పది గ్రాములు ఒకటి లక్ష పది వేల ఒక వంద రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాములు ఒకటి లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలకు లభిస్తుండగా, వెండి ఒకటి కిలో ఒకటి లక్ష నలభై రెండు వేల.